తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, సహవాసం, ఆదరణతో ఈ యొక్క మధ్యాహ్న కాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి మధ్యాహ్న కాల ప్రార్థనలను Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డతోనూ, దైవజనులతోనూ, వారి ద్వారా పరిచయమైన ప్రతి బిడ్డలకును మరి వందనాలు, శుభములు తెలియజెప్తూ అందరము ఏకీభవించి ఈ ప్రార్థనలో పాల్గొందాం. దేవునికి స్తోత్రాలు. మీకు అందరికి వందనాలు. Praise the Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో నార్పించుడి, మీ ఆత్మతో నార్పించుడి. దాతయౌ మన క్రీస్తు నీతిని, దాతయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. చదల బుడమియు రవియు జలధియు నదులు గిరులును చక్కగా, నదులు గిరులును చక్కగా సదమలంబగు దైవనామం, సదమలంబగు దైవనామము సర్వదానుతి చేయను. సర్వశక్తుని కార్యములకి సర్వరాష్ట్రములన్నీయు, సర్వరాష్ట్రములన్నీయు గర్వములు విడి తలలు వంచుచు, గర్వములు విడి తలలు వంచుచు నుర్విలోనుతి చేయను. గీత తాండవ వాద్యములచే భీతి పరచెడు సేవతో, భీతి పరచెడు సేవతో పాతకంబులు పరిహరించెడు, పాతకంబులు పరిహరించెడు దాతనే సేవించుడి. నీతిగల యెహోవా స్తుతి మీ ఆత్మతో సేవించుడి, మీ ఆత్మతో నర్పించుడి. దాతయౌ మన క్రీస్తు నీతిని, దాతయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. పరమదూతలు నరులు పుడమిని మొరలు పెట్టుచు దేవుని, మొరలు పెట్టుచు దేవుని. పరమునందు నాటి యేసుని, పరమునందు నాటి యేసుని పాదములు సేవింతురు.
ఇలను భక్తులు కూడుకొనియా బలము కల్గిన దేవుని, బలము కల్గిన దేవుని వెలయు స్తుతి వేనోళ్ల తోడను, వెలయు స్తుతి వేనోళ్ల తోడను విసుగు చెందక చేయుడి. ఆత్మ నీవిక మేలుకొని శుద్ధాత్మ యేసుని తండ్రిని, శుద్ధాత్మ యేసుని తండ్రిని, త్రిత్వమగున ఏకదేవుని, త్రిత్వమగున ఏకదేవుని హర్షమున సేవింపవే. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి అయ్యా, మీకు స్తోత్రాలు. ఇదిగో ఈ మధ్యాహ్న కాల ప్రార్థనలను అంగీకరించండి దేవా. ఈ యొక్క సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు అనుదినము మీ నామాన్ని బట్టి హెచ్చరిస్తున్నాము. ఉదయకాలమునే లేచి నాయన తెల్లవారుజామున 5 గంటలకు ప్రార్థన చేసుకుని, పాటలు పాడుకొని, పరిశుద్ధ వాక్యం చదువుకొని, మీతో సహవాసంతో మొదలుపెట్టేటువంటి దినచర్యను వీరికి అలవాటు చేయమని వేడుకుంటున్నాను. చాలామంది చేస్తున్నారయ్యా, ఇంకా కొంతమంది బిడ్డలు వెనకబడిన బిడ్డల గురించి నేను మొర పెడుతున్నారు, వారికి కూడా సహాయం చేయండి. ఎందుకంటే ఇది ప్రార్థన వల్లనే సాధ్యమని సెలవిచ్చిన దేవుడవు ఆయన. ప్రార్థన చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు గడిపి కష్టాల్లో పడినాక నాకు కష్టంగా ఉంది ప్రార్థన చేయండి అనేది కాకుండా నాయన, ప్రతి ఒక్కరికి జవాబిచ్చే గొప్ప దేవుడు, ప్రతి ఒక్కరితో మాట్లాడే దేవుడు, ప్రతి ఒక్కరి మొరలను ఆలకించే దేవుడు నాయన, సహాయం చేయండి. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేడనే వాక్యాన్ని బట్టి పరిశుద్ధంగా ఉండి ఆయన పాప క్షమాపణ పొందుకొని నీ సన్నిధానంలో మొరపెట్టి గోజాడి ప్రార్థించినప్పుడు ప్రతి విషయంలోనూ సహాయం చేసే దేవుడవు తండ్రివి, మీకు స్తోత్రాలు.
అయ్యా, ప్రతి బిడ్డను దర్శించండి. ఈ యొక్క పరిశుద్ధ సహవాసంలో ఉన్న ప్రతి బిడ్డకు ఆయన వారి కుటుంబాలను, కుటుంబాల్లో ఉన్న తల్లిదండ్రులనేమి, పసిబిడ్డలనేమి, యవ్వనస్తులనేమి, స్కూల్కి వెళ్ళే పిల్లలను, కాలేజీకి వెళ్ళే పిల్లలను, నాయన నూతనంగా వివాహమైన బిడ్డలను, అయ్యా వృద్ధాప్యంలో ఉన్న ప్రతి బిడ్డలను కూడా దర్శించండి. వారందరికీ మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను. పరిశుద్ధాత్మదేవా, మీకు స్తోత్రాలు. మీ ఆత్మకార్యాలు ఆ కుటుంబాల్లో జరిగించండి. అనుదినము ప్రార్థిస్తున్నామయ్యా. ప్రార్థన విజ్ఞాపనలకు జవాబిచ్చే గొప్ప దేవుడు, సహాయం చేయండి. ప్రతి కుటుంబం మీద మీ యొక్క దృష్టిని ఉంచండి. వారికి ఉన్నటువంటి నాయన శోధనలన్నింటినీ తొలగించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి, సురేష్ అనబడేటువంటి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనలు కోరి ఉంటుండగా తన భార్య, ఇద్దరు మగపిల్లలను దీవించి ఆశీర్వదించండి నాయన. వారి తల్లిగారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాను. వారి యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాయన. వారికి సహాయం చేయండి అయ్యా. ఆయన కుటుంబ సమేతంగా ప్రార్థన విజ్ఞాపనలో గడపడానికి సహాయం చేయండి. చిన్న పిల్లలతో సహా ప్రార్థన విజ్ఞాపనలో ఏకీభవించినప్పుడు నాయన గొప్పగా జవాబిచ్చే గొప్ప దేవుడవు, నీకు స్తోత్రాలు. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు దూరపరచండి. కుటుంబాన్ని దర్శించండి, ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో మీ కృప కుమ్మరించమని వేడుకుంటున్నాను అయ్యా. లక్ష్మి అనబడేటువంటి బిడ్డ నాయన తండ్రి, బాబు పేరు అభిమన్యు, కుమార్తె పేరు అంజలి నాయన. వారి యొక్క ఆ బిడ్డల భవిష్యత్తు కొరకు నేను ప్రార్థిస్తున్నాను. పాప సండే ఎగ్జామ్ రాసిందయ్యా, సీటు కొరకు ప్రార్థన చేయమని ఆ తల్లి వారి యొక్క ప్రార్థన విజ్ఞాపనలను బట్టి మీకు స్తోత్రాలు. పిల్లల భవిష్యత్తు కొరకు నేను ప్రార్థిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి నాయన. నాయన వారికి ఉన్నటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు. ఆశ అనబడేటువంటి బిడ్డ నాయన ఒక సబ్జెక్ట్ ఎగ్జామ్ రాసి ఉంటుండగా రిజల్ట్స్ వస్తుందని దాని కొరకు ప్రార్థించమని చెప్పిన ఆ బిడ్డ యొక్క ప్రార్థన విజ్ఞాపనలను అంగీకరించండి, సహాయం చేయండి నాయన. అదేవిధంగా నాయన తండ్రి ప్రభాకర్ గారు హౌస్ కట్టుకుని 3 సంవత్సరాలు అయిందని, కిటికీలు డోర్స్ సమకూర్చుకొని ఇంకా ఇంటికి పెట్టుకోలేదని బాధపడుచుంటుండగా వారికి సహాయం చేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. అయ్యా మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. సహాయం అడిగినప్పుడు సహాయం చేసే ఎవరైతే ప్రార్థన మనవులు ఈ రోజే కాకుండా నాయన తండ్రి ఇంతకుముందు ఎంతమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలు అడిగి ఉన్నారో వారందరికీ కూడా మీరు సహాయం చేయమని, ఆశీర్వదించమని, వారి ప్రతి మనవులను, ప్రతి ఒక్క మొరలను అంగీకరించమని, వారికి అన్ని విషయాల్లో సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఈ యొక్క గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డ వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారయ్యా. వివాహాల కొరకు నాయన ప్రార్థన విజ్ఞాపనల ద్వారా మంచి సంబంధాలు కుదురునట్లుగా సహాయం చేయండి. అటు కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు ఎవరికైతే వివాహం కొరకు ప్రయత్నిస్తున్నారో ఆ బిడ్డలు కూడా నాయన మోకరించి వారి భవిష్యత్తు కొరకు మంచి భర్తల కొరకు ఆడబిడ్డలు, మంచి భార్యల కొరకు మగబిడ్డలు ప్రార్థన చేయనట్లుగా వారికి సహాయం చేయండి. ఎందుకంటే ప్రార్థన ద్వారా నాయన రకరకాలైనటువంటి సమస్యలు దూరం అవుతాయి కాబట్టి సహాయం చేయండి. పసిబిడ్డలను దీవించండి అయ్యా, మీకు స్తోత్రాలు. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచండి. ఎండాకాలము చివర్లో కూడా నాయన రకరకాల అనారోగ్యాలతో బాధపడుతున్నారు. ఎండ వడదెబ్బ అని తండ్రి ఆ బిడ్డలు వామిటింగ్స్, మోషన్స్ అని కొంతమంది పిల్లలు సఫర్ అవుతున్నారు అయ్యా. బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, బాగుపరచండి నాయన. అదేవిధంగా తండ్రి మరి ఆ యవనస్తులను దర్శించండి. వారు పడిపోకుండా, జారిపోకుండా, ఈ లోక సంబంధమైన సాతాను క్రియలకు లోను కాకుండా, తాగుడుకు బానిస కాకుండా నాయన, రకరకాల చెడు అలవాట్లకు లోను కాకుండా మీ కాపుదల, మీ భద్రత దయచేయమని మేము ప్రార్థిస్తున్నామయ్యా. వారి చుట్టూ మీ యొక్క అగ్నికంచెను ప్రాకారంగా వేయండి. చదువుల్లో శ్రద్ధ నిలుపుటకు సహాయం చేయండి ఆయన. జూన్ నెలల్లో తండ్రి ఎంతోమంది బిడ్డలు స్కూళ్ళు, కాలేజీలకు వెళ్ళనని అంటున్నారు. బిడ్డలకు క్షేమం దయచేయండి, వారికి మంచి భవిష్యత్తు దయచేయమని, చక్కగా చదువుకునే వారి కుటుంబాల్లో నా మంచి పేరు, సంఘంలో మంచి పేరు తెచ్చుకునే భాగ్యం దయచేయండి అయ్యా. అదేవిధంగా నాయన ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఘనమైన వివాహాలు జరిగించమని వేడుకుంటున్నాను నాయన. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు దైవ జ్ఞానం దయచేయండి. వారి ఆఫీసర్స్కు లోబడి పనిచేసి నాయన తండ్రి మీకు మంచి పేరు తీసుకురాగలిగేటువంటి మంచి బుద్ధిని దయచేయండి. ప్రార్థనా జీవితం దయచేయండి నాయన. ఆయన ఎందుకంటే భయంకరమైన చివరి దినాల్లో ఉంటున్నామయ్యా. మా ద్వారా మీ నామము మహిమపరచబడాలి నాయన, దూషింపబడకూడదు ఆయన. మీకు స్తోత్రాలు. అటువంటి జాగ్రత్త ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా, మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన విధవరాన్లను దర్శించండి. వారికి ఉన్న కష్టాలను, ఇరుకులు, ఇబ్బందులు దూరపరచండి నాయన. మేము ఒంటరి వారము, మేము విధవరాన్లము, మాతో ఏం కాదు అనేటువంటి మనసులో నుంచి మాట కొట్టివేయండి. వారిని ప్రార్థనా పరులుగా మార్చండి నాయన. ప్రార్థన చేస్తున్న బిడ్డలకు ఇంకా మంచి ప్రార్థనా జీవితం దయచేసి వారు బాగుపడడమే కాకుండా ఇతరుల కొరకు కూడా ప్రార్థించే బిడ్డలుగా చేయమని వేడుకుంటున్నాను. స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, మరి ప్రతి ఒక్క బిడ్డ అవసరతలు తీర్చమని వేడుకుంటున్నానయ్యా, మీకు స్తోత్రాలు. ఆయన ఎవరెవరైతే శక్తిహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో, రకరకాల నొప్పులు, బాధలతో, క్యాన్సర్లతో, బీపీ, షుగర్, థైరాయిడ్ నాయన తండ్రి, జాయింట్ పెయిన్స్ నాయన, కిడ్నీ సంబంధించిన వ్యాధులు, గుండెకి సంబంధించిన వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు నాయన, మరి అదేవిధంగా పెరాలసిస్తో బాధపడుతున్న బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు నాయన, వృద్ధాప్యంలో ఉన్నవారు, యవనస్తులు సహితము నాయన ఈ యొక్క శోధనలో పడిపోయి అనారోగ్యాల పాలై నాయన ఎందుకు ఇది వచ్చిందని తెలియని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డలను మీరు తాకండి అయ్యా. పరలోకం నుండి మీ మహిమగల హస్తాన్ని చాపండి నాయన. దర్శించండి, దీవించండి, పరిశుద్ధపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయమని వేడుకుంటున్నాను దేవా, మీకు స్తోత్రాలు నాయన. దైవజనులను దీవించండి, వారి సేవను అంగీకరించండి, ఆశీర్వదించండి. వారు నాయన నీ వైపు చూస్తూ నీ ఆత్మల రక్షణ కొరకు, ఎంతోమంది కొరకు నాయన వారి జీవితాన్ని నాయన మీకు అర్పించి సేవ చేస్తున్న నిజమైన సేవకులందరినీ కూడా దర్శించండి నాయన తండ్రి. ఈ లోకంలో పడిపోయిన బిడ్డలను తిరిగి లేవనెత్తండి అయ్యా నాయన. ఆ బిడ్డలను దర్శించండి నాయన తండ్రి. ఎవరు నీకు దూరం కావడం ఇష్టం లేదయ్యా, సహాయం చేయండి. నామకార్థ క్రైస్తవులను దర్శించండి. హిందూ సోదరులను, ముస్లిం సోదరులను కూడా దర్శించి ప్రతి ఒక్కరికి నిజమైన రక్షణ, మారు మనసు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ సమయంలో తండ్రి ఎంతమంది బిడ్డలు నాయన ఫెయిల్ అయ్యి ఇళ్లల్లో ఉండి ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నవారితో మీరు మాట్లాడండి అయ్యా. నాయన జీవితంలో ప్రాణాన్ని మించినటువంటి విలువైంది ఈ లోకంలో లేదు. మరి ఒకసారి కష్టపడి చదివి అది ముగించుకొని నాయన మీ నామాన్ని బట్టి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచండి. భార్యాభర్తలు విడిపోయిన కుటుంబాలను దర్శించండి అయ్యా. ఒక చిన్న ప్రేమ, ఓర్చుకునే స్వభావం, తగ్గింపు స్వభావంతో కుటుంబాలు కట్టొచ్చు నాయన. బిడ్డల జీవితాలు నాశనం అవుతాయి అయ్యా. తండ్రి ఓర్చుకునే స్వభావం దయచండి, కట్టండి అయ్యా వాళ్ళ కుటుంబాలను. విడాకులకు పరిగెత్తుతున్న బిడ్డలను ఆపండి నాయన, వారికి మారు మనసు దయచేయండి అయ్యా. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు, తల్లిదండ్రులను కోల్పోయిన బిడ్డలకు, బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులను దర్శించండి నాయన. వారి ప్రియులను నాయన పోగొట్టుకున్న ప్రతి దుఃఖంతో నిండి ఉన్న ప్రతి బిడ్డలకు మీరు ఆదరణ దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి నామకార్థంగా గడుపుతున్న బిడ్డలను మార్చండి అయ్యా, మార్చండి నాయన, మార్చండి నాయన. ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు చాలా బాగుంటుంది, కానీ ఏ నిమిషంలో ఎవరికి ఎవరు మరణానికి దగ్గరలో ఉన్నారో తెలియదు నాయన. అప్పుడు నరకంలో ఏడ్చి ప్రయోజనం ఉండదయ్యా. ఇప్పుడే మారుమనసు పొందుకునే భాగ్యం దయచేయండి నాయన. మీకు స్తోత్రాలయ్యా. నాయన యొక్క సంఘాల్లో రాజకీయాలు నడుపుతున్న ప్రతి బిడ్డలకు నాయన తండ్రి మీరు మార్చండి అయ్యా. రాజకీయాలను యేసుక్రీస్తు నామమున కొట్టివేయండి అయ్యా. నాయన తండ్రి పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ ఆలయాల్లో మా అందరిలో నివసిస్తున్నాడు అనే భయం దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. దేవునికే సలహా ఇచ్చేటువంటి ఘనులు ఉంటారయ్యా, అటువంటి వారిని మార్చమని వేడుకుంటున్నాను అయ్యా. పాస్టర్లను ఎదిరించి పాస్టర్లకే సలహాలు ఇచ్చేటువంటి బిడ్డలు, ఆ బిడ్డలను మార్చండి, వారి జీవితాలు మార్చండి నాయన. మీకు స్తోత్రాలు. అదేవిధంగా యెరూషలేం క్షేమం కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుదురన్నావు. అక్కడ పరిస్థితులన్నీ మీ ఆధీనంలో ఉంచుకునండి నాయన తండ్రి. అక్కడున్న ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడండి, వారిని చక్కని యేసుక్రీస్తు మార్గంలో నడిపించండి అయ్యా. అదేవిధంగా నాయన నీ సేవలో నాయన హింసింపబడుతున్న ప్రతి బిడ్డలను మీ కాపుదల, మీ సంరక్షణ దయచేయండి, దీవించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. ఎవరికి ఏ విధమైన అపాయాలు, ఆటంకాలు రాకుండా సహాయం చేయండి. విదేశాలకు ఏ రకంగా దేని కొరకు వారు ప్రయాణిస్తున్నారో ప్రతి బిడ్డలను దీవించండి. ప్రయాణించే వారిని, ప్రసవించే స్త్రీలను, రోగులను, విధవరాన్లను, పసిబిడ్డలను, దిక్కులేని వారిని అందరినీ దర్శించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ యొక్క Calvary Kiranalu మరి పరిశుద్ధ సహవాసం కొరకు మీరు ఏర్పాటు చేసిన మోషే గారిని బట్టి, ఆయన పరిచర్యలను బట్టి, ఆయన చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి, తన భార్య బిడ్డలను బట్టి, తల్లిని బట్టి, ఎవరెవరి గురించి ప్రార్థిస్తున్నారో, ఎవరి కొరకు భారం కలిగి ఉన్నారో ప్రతి భారభరితమైన ప్రార్థనకు జవాబు దయచేసి వారందరికీ మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. అయ్యా మీకు స్తోత్రాలు నాయనా. మీ ఆత్మచేత నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. శ్రావణమ్మను బట్టి, తన బిడ్డను బట్టి, భర్తను బట్టి స్తోత్రాలు నాయన. కుటుంబం చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను వేయండి. నాయన ఆ బిడ్డ ఉద్యోగ విషయంలో మీరు సహాయం చేశారని నమ్ముతూ కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాను. తన సర్టిఫికేట్ విషయంలో సహాయం చేయండి నాయన. ఆ బిడ్డను ఆశీర్వదించమని వారి పరిచర్యలంతటినీ దీవించండి. నన్ను బట్టి మీకు